కూడా ఎక్కడ ఏ సందర్భం వచ్చినా అందరూ గురువుగారు వాళ్ళు ఉండుంటే, అసలు గురువుగారు ఉండుంటే, గురువుగారు ఉండుంటే, దాసనారాయణ ఉండుంటే, అది శుభకార్యం అవనండి, అశుభకార్యం అవనండి, ఇంకోటి అవనండి, ఇంకోటి అవనండి, ఆయన పేరు ప్రతిరోజు ప్రతి క్షణం అలాగా అందరి నోళ్ళల్లో నానుతూనే ఉంటుందండి.
దాసనారాయణ. అవును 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 అవును.
మీరు ఎక్కడికి వెళ్ళండి, ఆయన టాపిక్ లేకుండా జరగదు.
జరగదు,
ఆయన ప్లస్ పాయింట్లు ఏంటి, మైనస్ పాయింట్లు ఏంటి సార్ మీరు చెప్పాలంటే?
అంటే మైనస్ పాయింట్ ఏంటంటే అండి, అన్నీ ఆయనకే కావాలనుకోవటం ఫస్ట్ పాయింట్ అది, మైనస్ పాయింట్ అది. ప్లస్ పాయింట్ ఏంటంటే ఎవరికి రాని ఆలోచన ఆయనకు వస్తూ ఉంటుంది, ఎవరికి రాని ఆలోచన ఆయనకు వస్తుంది. రాఘవేంద్ర రాదు, దాసనారాయణ వచ్చిన ఐడియా. స్వర్గం నరకం తీద్దాం అంటాడు, బ్లాక్ అండ్ వైట్ అంటాడు. ఏమన్నా అసలు మళ్ళీ సక్సెస్ చేయగలరా ఎవరైనా చేయగలరా అది? పైగా అప్పుడు డైరెక్టర్ అయ్యి ఇంకా మూడో సినిమా నాలుగో సినిమా, అప్పుడు మూడో సినిమా
ఏది?
స్వర్గనరకం.
అవును, తాత మనవడు బిగినింగ్
అంతే. అతను ఒకటే ఏంటంటే పెట్టుకున్నది, అతను షైన్ అవ్వాలి, బాగా షైన్ అవ్వాలి, ప్రజల్లో పేరు కావాలి, పేరు పేరు కావాలి, పేరు కావాలి, అదే తపన, ఎంతసేపు అదే తపన. డబ్బు సంపాదించాలని కూడా అనుకున్నాడు, కానీ సంపాదించలేకపోయాడు.
అవునండి, ఆయన మినిస్టర్గా ఉన్నప్పుడు బాగా సంపాదించారు అని చెప్పి బై టాక్.
అది బయట వాళ్ళకి అనుకుంటారు, మామూలు అందరిలాగే మామూలు డైరెక్టర్ ఎలా ఎంత సంపాదిస్తాడు అంతకే సంపాదించాడు, ఇది వాస్తవం. అదే లేదు లేదు చాలా బాగా సంపాదించారంట, అదంతా అంతలో కొట్టేశారంట, అదంతా అదంతా ఏ చెప్తారులేండి కథలు మామూలే.
అవన్నీ నిజం కావండి. ఓకే,
ఆయన దగ్గర లేవు డబ్బులు లేవు, అవన్నీ చెప్తే నమ్మరు.
నమ్మరండి, నమ్మరు. Central minister, union minister చేసి
ఇప్పుడు మేము దగ్గర లాస్ట్ 3 months నేను, రామకృష్ణ, నర్సరావు ముగ్గురు ప్రతిరోజు సాయంత్రం 3 గంటలకి కిమ్స్కి వెళ్ళేవాళ్ళం. 8 గంటల వరకు ఉండేవాళ్ళు ఆయనతో పాటు దీంట్లో హాస్పిటల్లో.
హాస్పిటల్లో.
ఆయన కాలక్షేపం కోసం వెళ్ళేవాళ్ళం. అందరూ అడిగేవారు, ఏమయ్యా ఐసీయూ అది అక్కడ అన్ని రోగాలు అంటుకోవటానికి ఈజీగా అంటుకుపోతాయి, ఎందుకు వెళ్తున్నారు, మీకు వస్తాయి రోగాలు అది అని చెప్పేవారు. మేము పట్టించుకోకుండా అలాగే వెళ్ళేవాడు.
అది మీ అటాచ్మెంట్ అలాంటిది ఆయనతో.
అటాచ్మెంట్ అది. మేము ముగ్గురు వెళ్ళాము, ముగ్గురు కూడా వెళ్ళాం. అది కోరుకున్నాడు ఇంత మనకి ఎక్కువ మనుషులు ఉండాలా, ఎప్పుడు జనం ఉండాలి, ఒకరు తట్టుకోలేడు.
ఎప్పుడు జనం ఉండాలి, లేకపోతే ఒక్కళ్ళు ఉంటే తట్టుకోలే.
తెలుసు.
తట్టుకోలేడండి మనిషి.
కానీ అది సడన్ డెత్ అండి. అసలు అది ఇప్పటికీ చాలా మందికి దాసనారాయణరావు ఎలా పోయారు, ఏం జరిగిందన్నది చాలా మందికి తెలియదండి.
సినిమాలు పెడదాం,
సినిమాలు
తీస్తే పెడదాం,
అంతేనా? పెట్టాల్సినంత ఉందండి.
అవును అవును ఉంది, సినిమాలో పెట్టాల్సినంత ఉంది.
మీరు ఏదో పెద్ద బాంబు పేల్చేటట్టున్నారు సినిమాలో.
సినిమాలో <laughs> అదేం కాదు, బట్ వాస్తవం అది, that is fact.
మరి మీరు మాట్లాడుతున్న మాట మామూలు మాట కాదు.
అవును తెలుసు,
సినిమాల్లో పెట్టాల్సి
నాకు తెలుసు. అది ఒకవేళ బయటికి రాగలిగితే దాని రియాక్షనే వేరు.
అవునా?
అవును. చాలా చాలా ఇన్ఫ్లుయెన్స్డ్ పర్సన్ అండి అతను, దాసనారాయణరావు. అందరూ ఏమనుకుంటారంటే అందరి ఐడియాస్ దాసనారాయణరావు తీసుకుంటాడు, కాపీ కొట్టేస్తాడు, ఆ డబ్బులు కొనుక్కో
కాపీ కొట్టేస్తారని, డబ్బులు ఇచ్చి తీసుకుంటారని, పాల్గం పద్మరాజు గారి చేత పాటలు రాయించుకుని ఆయన పేరు పెట్టేసుకుంటారని.
పాయింట్ గుర్తుందండి. కథ విషయంలో అందరం మనం కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాం కదా,
అదే డిస్కషన్లన్నీ
అందరికీ కథ, మిగతా విషయాలన్నీ ఆయనే, ఆయన సొంతమే.
సో అవన్నీ అబద్ధాలు,
అన్ని అబద్ధాలు, అన్ని అబద్ధాలు. ఒకవేళ పొరపాటు మన డైలాగ్ రాసేసాం అనుకోండి, ఏంట్రది అంటాడు
వెంటనే.
ఏమి అసలు అనుమానం లేకుండా మెర్సిలెస్ తీసే, అది నువ్వు పెట్టుకో అనమాట. నేను ఆయనకి హార్ట్ అండ్ హార్ట్ ఉన్న మనిషిని నేను డైలాగ్ మారిస్తే ఎందుకది అలా ఉండాలా? వద్దు. ఉండటానికి ఏడంతస్తుల భవంతుల్లో ఉంటాం, కానీ ఏ మూల నుంచి ఏం జరుగుతుందో అని భయం. అది అలాగే ఉండాలిరా, అలా ఉంటేనే బాగుంటుంది. కావాలంటే ఇంకో డైలాగ్ రాసుకో, అది కూడా నేనే చెప్పాను, నువ్వు చెప్పవద్దు. చెప్పండి అన్న. ఆయన చెప్పాడు.
ఆయన ఎన్టీ రామారావు గారితో, నాగేశ్వర గారితో, కృష్ణ గారితో, అసలు శోభన్ బాబు గారితో ఏంటి అసలు
చరిష్మా చరిష్మా ఎలా పోల్చుకుంటాడండి రాఘవేంద్రరావు? ఆయన వేరే, ఆయన వేరే, ఈయనదో చరిష్మా. అలాగే అలాగే ఆయన బ్రదర్
ఆయన గ్లామర్ వేరు కదండి, ఆయన గ్లామర్ వేరు, ఆయన ఒక వరల్డ్.
ఒక సినిమాకి ఒక వింగ్లో అది ఎవరు సాధించలేకపోయారు, రాఘవేంద్రరావు మాత్రమే సాధించారు.
ఎస్,
దాసనారాయణరావుని పోల్చుకోకూడదు, దాసనారాయణరావు is unique. ఏంటండి అసలు మామూలు ఆర్డినరీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో పుట్టిన ఒక అబ్బాయి ఢిల్లీలో సెంట్రల్ మినిస్టర్ చేశాడు.
మిడిల్ క్లాస్ అబ్బాయి అంటారు ఏంటండి? ఆయన రోడ్ల మీద అరటిపళ్ళు అమ్ముకున్నానని చెప్తే middle క్లాసేనా?
Middle class, yes,
మరి అంటే ఎందుకు ఆ డ్రమాటిక్గా ఓవర్ డ్రమటైజ్ చేయడమా?
ఓవర్ డ్రామటైజ్ చేయడం అంతే.
అంతేనా? మిడిల్ క్లాస్ అబ్బాయే.
యాక్చువల్లీ ఏంటంటే అండి, వాళ్ళ ఫ్యామిలీ పెద్దది, వాళ్ళ సిస్టర్స్ ముగ్గురు నలుగురు, వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు, వాళ్ళ బావలు వాళ్ళు దగ్గర దగ్గర వాళ్ళ ఒక 30 మంది.
పెద్ద ఫ్యామిలీ.
పెద్ద ఫ్యామిలీ. పెద్ద ఫ్యామిలీకి దాసనారాయణరావుగా చేయగలిగింది ఏం లేదు. అక్కడే ఉంది దాసనారాయణరావు లైఫ్ క్యారెక్టర్. అందరినీ తీసుకొచ్చి అందరినీ తనతో పాటు ఉంచుకుని తనతో పాటు పైకి పైకి తీసుకురావాలని ఏనాడు అనుకోలేదు. తన పైకి రావాలనుకున్నాడు.
పెద్ద అయ్యాకపోయినా ఆయన పెద్దవాడు అయ్యాక ఎవరికైనా ఏమైనా చేశారండి?
ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఆయన ఇంత లెగసీ క్రియేట్ చేశారు, ఇంత హిస్టరీ క్రియేట్ చేశారు, కానీ అది డౌన్ the line తీసుకెళ్లే మనిషి, కరెక్ట్ మనిషి అక్కడ ఆయన క్వార్టరీలో లేకపోవడం మీరు ఎలా కామెంట్ చేస్తారు సార్ దాని మీద? ఆయన ఫ్యామిలీలో లేకపోవడం.
ఆయన చేసుకున్న స్వయంకృత అపరాధం అండి. ఆయనంతా ఆయన చేసుకున్నాయి అన్ని తప్పులన్నీ ఆయన చేసుకున్నాయి, ఎవడి వల్ల కాదు. అంత తప్పు చేయటం కూడా కష్టమే. ఆయనతో వచ్చిన ప్రాబ్లం అది. మేము వెళ్ళి బెలూన్ పెట్టారు, ఆ బెలూన్ ఏమో పేలిపోయింది, మళ్ళీ దాన్ని పెట్టాలని చెప్పేసి అనుకుంటున్నారు. నేను లోపలికి నేనే వచ్చాను. నేను వచ్చాను ఒక గంటకి రామకృష్ణ, ఇంకో అరగంట నరసింహారావు, అందరం వచ్చాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగాం. డాక్టర్ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన అన్నాడు, ఆ డాక్టర్ని ఏంటో అడుగుతా వెళ్ళరా నేను చెప్తాను, బెలూన్ పెట్టారు రా వేసుకోమన్నాను, వేసుకోమంటే వేసేసుకున్నాడు, అది పేలిపోయింది. మనం ఏం చెప్తాం, తను చావబోతున్న ఇన్సిడెంట్ని అంత ఈజీగా చెప్పాడు ఆ మనిషి. దురదృష్టం అండి. హాస్పిటల్ లైఫ్ అలా జరిగి ఉండకపోతే
అసలు వేరేగా ఉండేదండి.
వేరే ఉండేది, వేరే ఉండేది.
అవును, industry has missed a great personality. Great personality.
ఇతను ఎవరో తెలియని ఢిల్లీలో మనిషి దిగాడంటే వణుకు పుట్టేదండి వాళ్ళకి ఢిల్లీలో.
అవునా?
వణుకు పుట్టేది.
కానీ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.